గ్రామీణ ప్రాంత క్రీడల్లో దాగి ఉన్న ప్రతిభను ప్రోత్సహించే లక్ష్యంతో సీఎం జగన్మోహన్రెడ్డి ఆడుదాం ఆంధ్రా లాంటి క్రీడా సంబరాన్ని నిర్వహిస్తున్నారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి తెలిపారు. బుధవారం నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆడుదాం ఆంధ్రా నియోజకవర్గ స్థాయి పోటీలను జిల్లా joint collector Ronanki Kurmanath, trainee collector Vidyadhari, Atmakur RDO మధులతలతో కలిసి ఎమ్మెల్యే లాంఛనంగా క్రీడా జ్యోతిని వెలిగించి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి మాట్లాడారు. గ్రామీణ ప్రాంత క్రీడాకారులను ప్రోత్సహించే లక్ష్యంతో ఇప్పటివరకు దేశంలో మరెవ్వరూ చేయలేని విధంగా ఇలాంటి క్రీడా సంబరాన్ని సీఎం జగన్ ఏర్పాటు చేశారని చెప్పారు. నియోజకవర్గంలోని 93 సచివాలయాల పరిధిలోని క్రీడాకారులు తమలోని ప్రతిభను ప్రదర్శించి మండల స్థాయికి, అనంతరం నియోజకవర్గ స్థాయికి ఎదిగారన్నారు. ప్రతిభ చూపిన వారిని జిల్లా స్థాయి పోటీలకు పంపడం జరుగుతుందన్నారు. ఈ ప్రాంత క్రీడాకారులను ప్రోత్సహించేలా 10 లక్షల రూపాయలు అందజేసేలా కృషి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది మన దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. ఈ విధంగా స్పోర్ట్స్ని డెవలప్ చేస్తూ గ్రామ స్థాయి నుంచి టాలెంట్ని కొంచెం ఐడెంటిఫై చేసి, ఎందుకంటే నేను కూడా తిరిగేటప్పుడు ఒక దువ్వూరులో కబడ్డీ టీం అనేది కొంచెం అద్భుతమైన టీం చెప్పడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఊర్లో ఎవరో ఒకరు ఉన్నారు, క్రికెట్ కానీ కబడ్డీ కానీ షటిల్ కానీ రకరకాలుగా ఆడేవాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆటల్లో కూడా పెద్దరికంగా పైకి తీసుకురావాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఆలోచన. అంటే ఒక రకంగా ఆలోచన ఉంటే మంది అనేది ఎవరికైనా చెప్పుకోగలిగేది అంటే మన శరీరం, దాన్ని జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత కూడా మందే, ఇంకెవరికి లేదు. కాబట్టి మనసుకి ఏ విధంగా చదువు ఎంత ముఖ్యమో శరీరానికి ఆటలు అంతే ముఖ్యం. ఇది గమనించి మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. మా మండల స్థాయి కానీ సచివాలయం స్థాయి కానీ లీడర్లు కూడా ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ చేసి ఈరోజు మీ అందరినీ ఇక్కడ తీసుకొచ్చి చేయడం జరిగింది. మీకు అందరికీ మళ్ళీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈ మెయిన్ గ్రౌండ్కి ఈ ఉండే 6 గేమ్స్ ఏమున్నాయో స్పోర్టింగ్ ఫెసిలిటీస్ అని తయారు చేసే హామీ మేము తీసుకుంటాం. మీరందరూ మీ విలేజ్లో కానీ మీ గ్రామాల్లో మోడల్ స్పోర్ట్స్ పర్సన్ అవుతారని చెప్పి నేను భావిస్తూ మీ అందరికీ ఎంకరేజ్మెంట్గా నెక్స్ట్ ఇయర్ తప్పకుండా ఈ ప్రైజ్ మనీ స్పాన్సర్షిప్ అట్లీస్ట్ ఒక 10 లక్షలు చేసేటట్టు నేను కూడా ఆ రోజు మీకు ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు కాబట్టి మన బాధ్యత కూడా ఉంది. మీ అందరినీ ఎంకరేజ్ చేసి ప్రతి కాంపిటీషన్లో కానీ అందరూ చూస్తూ ఉన్నాను, కొన్ని మందికి షూస్ లేవు, ప్రాపర్గా ఫెసిలిటీస్ లేవు. కాబట్టి తప్పకుండా నెక్స్ట్ టైం మాత్రం ఇవన్నీ కొరవ లేకుండా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి మీకు ఈరోజు హామీ ఇస్తున్నాం. మీ అందరికీ మళ్ళీ ఇక్కడ దాకా వచ్చినందుకు కంగ్రాచులేషన్స్. మీ అందరూ మళ్ళీ డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ కానీ గెలవాలని చెప్పి కోరుతూ మీ అందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముందు సచివాలయ స్థాయిలో స్టార్ట్ అయ్యి ఈరోజు నియోజకవర్గ స్థాయికి వచ్చారు. సో ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరికీ ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది చాలా గ్రాండ్గా మొత్తం స్టేట్ అంతా కూడాను స్టార్ట్ అయింది. అలాగే మన జిల్లాలో వచ్చేటప్పటికి 769 సెక్రటేరియట్ స్థాయిలో జరిగి ఈరోజు నియోజకవర్గ స్థాయికి విన్నర్స్గా, అంటే the best teams ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ఇక్కడ వరకు వచ్చారు అని అంటే నిజంగా మీ అందరికీ కూడాను అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.